Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మీ అందరికీ ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను ఆర్డర్ మీద పికల్స్ చేస్తున్నానని చెప్పాను కదండి. ఇవాళ 4 రకాల పచ్చళ్ళు చేస్తున్నాను. దబ్బకాయ, పండు మిర్చి, తర్వాత చింతకాయ, ఉసిరికాయ. ఉసిరికాయ ఆల్రెడీ చేసిందే ఉందండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానంటే, ముందుగా మెంతులు వేయించుకుంటున్నాను. మీరు చూసే ఉంటారు. హాఫ్ కప్పు మెంతులు వేసుకున్నాను, వేయించుకుంటున్నాను. సగం వేగిన తర్వాత ఆవాలు నిండుగా, మనం ఏ కప్పుతోటైతే సగం మెంతులు తీసుకున్నామో ఆ కప్పుతోటి నిండుగా ఆవాలు, అంటే డబల్ వేసుకోవాలన్నమాట ఆవాలు. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈక్వల్గా మాత్రం మెంతులును ఆవాలు ఈక్వల్గా మాత్రం వేసుకోకూడదు. చక్కగా దోరగా వేగాలన్నమాట. మంచి సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. ఆ తర్వాత నేను మళ్ళీ వేయించేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకున్నాను. చింతకాయ పచ్చడికి నేను పోపు వేయించుకుంటున్నాను అనమాట. ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, ఇంగువ వేయించుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? 4 రకాల పచ్చళ్ళు నేను పంపిస్తున్నాను, చెప్పాను కదా. ఆర్డర్ పెట్టుకున్నారు వాళ్ళు చక్కగా. నాకు ఆల్రెడీ రివ్యూ వచ్చేసిందండి, ఫీడ్బ్యాక్ వచ్చేసింది. నిన్న చేశాను ఇది,
ఇప్పుడు
చేసి వాళ్ళకి వెళ్ళిపోయింది. పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉన్నాయని ఫీడ్బ్యాక్ వచ్చింది.
చింతకాయ పచ్చడి కోసమని
ఓకేనా?
పోపు వేస్తున్నాను. ఏం లేదండి, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, అంతకు మించి ఏం లేదు. ఇంకో పాలు ఇంగువ అండి ఇది. చూసారు కదా, ముక్కలు అనమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మెంతులు వేసేసుకుందాము. అలాగే ఆవాలు. పోపు వేసేటప్పుడు మాత్రం రెండు వేసేసేయచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎండుమిర్చి వేసేస్తున్నాను.
చూసారా, ప్లేట్లోకి తీసేసుకున్నాను పోపు. ఇప్పుడు నూనె పోసుకుందాము. నేను పచ్చళ్ళకి ఏదైనా సరే పప్పు నూనె వాడతానండి. చూసారా, ఏస్ బ్రాండ్ది. ఆల్రెడీ ఇందులో పోసాను కదా కొంచెం, నేను మరి కొంచెం కాచుకుంటున్నాను. దాదాపు కిలో నూనె కాస్తున్నానండి. పచ్చడి ఎక్కువే కదండి, అందుకని 2 పాలింగో ముక్కలు వేస్తున్నాను. ఇది కాకినాడ నుంచి తెప్పిస్తానండి నేను ఎప్పుడూ కూడా. చూసారు కదా. ఇప్పుడు ఇందులో కొన్ని ఆవాలు వేసుకుందాం. ఇది కొరివి కారం అండి, పండు మిర్చి పచ్చడి. చింతకాయ పచ్చడిది పోపు మిక్సీ పడుతున్నానండి. చింతకాయ పచ్చడి వేసేస్తున్నానండి.
పచ్చళ్ళు కలిపేసేసానండి. ఉసిరికాయ, కొరివి కారం, చింతకాయ, దబ్బకాయ పచ్చడి అన్నమాట. నేను మీకు కేజీ నూనె అన్నాను కదండి, అసలు సరిపోలేదండి. దగ్గర దగ్గర మొత్తం ఇంకో ప్యాకెట్ కూడా పోసేసాను. అది మొత్తం పోసేసి కేజీన్నర 2 కేజీల దాకా పెట్టేసింది నూనె.
మీకు ఇంకో విషయం చెప్పాలండి, నేను పచ్చళ్ళు ఎప్పటికప్పుడే కలుపుతానండి. రా మెటీరియల్ చేసి పెట్టేసుకుని ఉంచుకుంటాను. ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఇంగు నూనె అది కాచుకొని పోపు పెడతాను. అందువల్ల ఎప్పుడు తిన్నా కూడా కొత్త పచ్చడిలాగే ఉంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సంవత్సరం పచ్చడి అయినా కొత్తగానే ఉంటుంది. అదండి
దబ్బకాయ పచ్చడి మొన్న కలపడం చూపించాను కదండి. ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టాను నేను మీకు ఇదివరకు ఎలా చేసుకోవాలో. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కన్నా కావాలంటే నేను నెంబర్ స్టార్టింగ్లోనే నెంబర్ పెట్టాను, ఆర్డర్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఉసిరికాయ మాత్రం అయిపోయింది, మళ్ళీ సీజన్లో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు బెల్ ఐకాన్ ఉంటుంది పక్కన, అది నొక్కారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే ఆల్ అని ఆప్షన్, నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.